అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ నైన్ మరొకెత్తనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్ లో అద్భుతమైన టాస్కుల మీద టాస్కులు పెడుతున్నారు. ఇక స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో సిక్స్ టీమ్ గా డివైడ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు బిగ్ బాస్ టాస్క్ ఏంటంటే బాల్ టాస్క్ ఇట్టారు. అయితే ఈ బాల్ టాస్క్ ద్వారా బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అయితే పెట్టారు. గార్డెన్ ఏరియాలో నెట్ ఉన్న బాక్స్ లోని కొన్ని బాల్స్ అయితే పెట్టారు. ఇక సమయానుసారం బిగ్ బాస్ ఏ కలర్ అయితే బాల్ చెప్తారో ఆ కలరు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తీయాలి. ఇక ఇందులో భాగంగానే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నువ్వా నేనా అన్నట్టు చేశారు. అయితే చివరికి హౌస్ లో ఉన్న వాళ్ళకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందని, అంతేకాకుండా దానివల్ల పవర్ కార్డు కూడా వస్తుందంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక రెడ్ టీంలో ఉన్న ఫ్లోరా, ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా నెక్స్ట్ లెవెల్ ఆడారనే చెప్పాలి. ఇక బ్లూ టీంలో హరీష్, తనుజ, రీతు వీళ్ళు కూడా బాగా గేమ్ ఆడినప్పటికీ ఇక చివరిగా పవన్ కళ్యాణ్ కి తనుజకి పెద్ద గొడవ జరిగింది. అయితే అక్కడ ఒక black colour ball swimming pool లో పడడం వల్ల ఆ బ్లాక్ కలర్ బాల్ ఎవరి టీం నుండి పడిందంటూ బిగ్ బాస్ అడగటంతో తనుజ టీం అని చెప్పగానే తనుజని ఎలిమినేషన్ చేసినట్టు టాస్క్ నుండి ప్రోమోలో చూపించారు. అయితే ఈ టాస్క్ లోని పవర్ కార్డ్ ఎవరికి వచ్చింది అంటే రెడ్ కలర్ టీం వాళ్ళకి వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్, ఫ్లోరా వాళ్ళ టీంకి. ఇక వీళ్ళకి పవర్ కార్డ్స్ నుంచి ఏమొస్తుందంటే మటన్, లగ్జరీ ఫుడ్, అలాగే కాంటినర్ పౌడర్. మొత్తానికి bigg boss season nine task లో అయితే రెడ్ టీం అయితే గెలిచారు. ఇక కెప్టెన్సీ కంటెండర్ గా మొదటగా కళ్యాణ్ అయితే ఎంపికయ్యాడు. పాపం తనూజని ఎలిమినేట్ చేసిన పవన్ కళ్యాణ్ పై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.